మన బాధాకృష్ణుడు ఏం చేస్తున్నాడంటే ఉన్నట్టుండి సమస్యలు గుర్తుకొచ్చాయి, ప్రజల సమస్యలు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అట రోత మీడియా ద్వారా బిల్గేట్స్ పర్యటన మీద పడి ఏడుస్తోందట. మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు అలాంటి రోత ప్రచారం చేస్తున్నారు అంటే ఇతగాడు చెప్పిన దాన్ని బట్టి మనకైతే తెలియదు, కానీ టీ సమోసాల ఖర్చు ఎంత అని పడి రోత ఏడుపేంటి అంటూ అర్తనాదాలు, హాహాకారాలు, నిట్టూర్పులు, రకరకాల విన్యాసాలకి డిబేటర్ తయారైపోయాడు. అయ్యా ఇప్పుడే సమస్యలు గుర్తొచ్చాయా? మరి పది రోజుల క్రితం పరిస్థితి ఎలా ఉండేది? లడ్డో లడ్డు, లడ్డులో కల్తీ, కుట్ర, అది ఇది అంటూ అన్ని సమస్యలు వదిలేసి నువ్వు డిస్కషన్లు పెట్టినప్పుడు నీకు అనిపించలేదా ప్రజల సమస్యలు వదిలేసి మనం ఇలా వెళ్తున్నామేంటి, ఇలా చర్చలకు కూర్చుంటున్నామేంటి అని ఎందుకు అనిపించలేదు? ఇప్పుడు వీళ్ళేదో పోయి బిల్గేట్స్కి సంబంధించి టీ సమోసాల ఖర్చుల మీద ఏడుపెందుకు అంటున్నా నువ్వు. మరి ఎన్నికలకి ముందు ఆ తర్వాత ఎగ్ పఫ్ఫుల ఖర్చు ఎంత, ఎగ్ పఫ్ఫుల కోట్లు కోట్లు ఖర్చు అయింది అని కథనాలు ఎలా రాసుకున్నారు, కథనాలు ఎలా వడ్డీ మార్చి ఇచ్చారు? అందుకే కర్మ చాలా తొందరగా ఫలితం చూపిస్తూ ఉంటుంది. పది రోజులు లేదంటే వారం రోజుల క్రితం పరిస్థితి ఎలా ఉంది? అసలు లడ్డులో కల్తీ జరిగింది, వైఎస్ఆర్సీపీ నేతలందరినీ వరుసపెట్టి ఉరిదీసేయండి అన్నంతగా హడావిడి చేసిన లీడర్లు ఇప్పుడెందుకు శాసనమండలిలో లడ్ల మీద, ఇందాపూర్ డైరీ మీద చర్చించండి అంటే గోవిందా గోవిందా అంటూ వీళ్ళని అంటుంటే తిరిగి వైఎస్ఆర్సీపీ వాళ్ళే గోవిందా గోవిందా అనే రివర్స్ స్లోగన్లు ఎలా ఇవ్వగలుగుతున్నారు? సిచ్యువేషన్ ఇంత తొందరగా వరస్ట్ అయిపోయిందా? అందుకేనా ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అనుకుంటున్నాను అని ఒకళ్ళు, కాస్త సెన్సిటివ్ మ్యాటర్ది చాలా ముందు గనక ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది అనుకుంటూ స్వరాలు ఎందుకు భాస్వరం తిన్నవాడిలాగా మారిపోయాయి? గళం ఎందుకు అలా మారిపోయింది? గళంలో గరళం మింగినట్లుగా మార్పు ఎందుకు గోచరిస్తోంది మనకి? అంటే పరిస్థితులు ఇంత తొందరగా తిరగబడతాయని అసలు ఊహించలేదా? లేదంటే ఇది ఎవరూ ఊహించని పరిణామమా? దాని మీద ఎందుకు చర్చ పెట్టట్లా? బిల్గేట్స్ని ఏదో అన్నారని చెప్పేసి దాని మీద ఎందుకు చర్చలు పెడుతున్నావు? ఉదయం చెప్పాంగా మనం, కంటెంట్ కంటెంట్ లేక ఎతుక్కొని ఎతుక్కొని అనమాట. నీకు నిజంగా కనుక మాట్లాడాలంటే the debater మనమే కదా ఆయన్ని స్టూడియోకి పిలిపించి విష్ణుకుమార్ రెడ్డి మీద చెప్పుతో దాడి చేయించాం. కొలికపూడి మీద మాట్లాడొచ్చు కదా. కొలికపూడి ఎందుకు వాట్సాప్ స్టేటస్లో ఎలా పెడుతున్నారు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఏమైంది వాళ్ళ అని పెట్టొచ్చు కదా. ఏఐ ఇమేజ్ ఒకటి తయారు చేసి పెట్టొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చాలా క్రూరంగా రాక్షసంగా కనపడుతున్నట్టు ఇమేజ్లు పెట్టే సంతోషపడుతున్నావు కదా, దీన్ని ఏమంటారు? రోత బ్యాచి, కూలి బ్యాచి, గజ్జి బ్యాచి అనుకుంటూ బాధపడే బదులు చక్కని డిబేట్లు మనమే పెట్టొచ్చు కదా.
అయ్యన్న పాత్రుడు గారు ఏదో ప్రవచించారు ఈ రోజున స్పీకర్గా, అంటే జీతాలు తీసుకోవటం ఏంటి, పని చేయకుండా రీకాల్ చేయాలి అని. దాని మీద పెట్టొచ్చు కదా, చక్కగా పెట్టొచ్చు కదా. అది కూడా రివర్స్ అవుతుందేనా? డిజిటల్ అటెండెన్స్ ద్వారా ఎవరెంతసేపు ఉండబోతున్నారో తెలుస్తుందట. ఓకే, ఇప్పుడున్న నూట అరవై నాలుగు మంది అధికార పార్టీ సభ్యుల్లో ఎంతమంది ఉంటున్నారు, కుర్చీలలో ఎంతవరకు కూర్చుంటున్నారు, చర్చల్లో పాల్గొంటున్నారు, వీటి మీద ఒక శ్వేతపత్రం విడుదల చేస్తారా? మరి తెలుస్తుందిగా. పనితీరు అంటే అసెంబ్లీకి రావడమే అని గీటురాయిగా తీసుకుంటున్నాం కదా మనం. మరి ఆ రకంగా డీటెయిల్స్ రిలీజ్ చేస్తారా? వైఎస్ఆర్సీపీ వాళ్ళంటే అభివృద్ధి నిరోధకులు, వాళ్ళు ఎటు రారు కదా, ఇదే కదా ఫీలింగ్. మరి మిగిలిన వాళ్ళు ఎంతవరకు వస్తున్నారు, ఏమేమి సమస్యల మీద మాట్లాడుతున్నారు మాట్లాడారు గత అసెంబ్లీ సెషన్స్లో ఏం మాట్లాడారు, ఆ సమస్యల పరిష్కారం ఏ దశ వరకు వచ్చింది, రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ఆ సమస్యల పరిష్కారం అయ్యాయా లేవా కూడా సభకు తెలియజేయించవచ్చు కదా. రెవెన్యూ సదస్సులు అంటే మాట్లాడితే అందరు రెవెన్యూ మంత్రి మీద పడుతున్నారు కానీ పాపం నిజంగా ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్ని సమస్యలు క్లియర్ అయ్యాయి కూడా చెప్పుకునే అవకాశం కదా సభలో. అవన్నీ వదిలేసి మరి నువ్వు రోత బ్యాచ్ మీద పట్టమేంటి వెంకటకృష్ణ అని ఎవరన్నా అడిగారా? అడుగుతారు, మనం పట్టించుకోమే. ఎందుకంటే మనం మోనార్కులు, మనల్ని ఎవడూ ప్రశ్నించకూడదు, అంతే కదా. మనల్ని ఎవడు అడగకూడదు, మనం ఎవరినైనా ఏమైనా అడిగేసవచ్చు. టీ సమోసాల ఖర్చుల మీద పడి ఏడుపులేంటి? మరి ఆ రోజున ఒక పదకొండు వందల మంది పన్నెండు వందల మంది ఉండే సీఎంఓ కార్యాలయం దగ్గర ఎగ్ పఫ్లు కానీ వా సమోసాలకు కానీ ఖర్చు ఎంతైంది అంతైందని నానా యాగి చేసింది ఎవరు? ఎవరు? మనం కాదా, లేకపోతే మన సియామి ట్విన్స్ ఛానల్స్ కాదా? చెప్పాలిగా సమాధానం. మరి మండల్లో రచ్చ చేశారు, అట్లీస్ట్ ఆ మండల్లో చేసిన రచ్చ ఏంటి, సభ్యుల తీరు, జనం అసహించుకుంటున్న వీళ్ళ తీరు మారదా అని చెప్పేసి గతంలో మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసిన పనిని వీళ్ళు చేస్తుంటే చాలా తెలివిగా నిగ్గదీసి అడుగుతున్నట్లుగా కనీసం అలా ప్రశ్నించినా బాగుండేది కదా. ఎందుకు బిల్గేట్స్ బిల్గేట్స్కి ఏముంది అనేది మీ పత్రికలే రాసుకొచ్చాయి, ఆ ఎప్స్టీన్ ఫైల్స్లో ఉన్నవి అని. పైగా ఎప్స్టీన్ ఫైల్స్ ఆ దీవి అంతా కూడా ప్రపంచ వేశ్యావాటికలాగా ఉన్నది అనే పదాన్ని వాడింది కూడా ఆ పత్రికలోనే. ఆ పత్రికలో ఎవరో రాశారు, వీళ్ళ అభిప్రాయమో ఏదో వెలిబుచ్చారు. అలాంటప్పుడు అందులో ఉన్న వ్యక్తి పేరుని వీళ్ళు అవహేళన చేస్తే అది తప్పెలా అవుతుంది? ఒకవేళ అలాంటి వ్యక్తిని, ఒకవేళ అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కనుక కలిసి ఉంటే నీ రాత, నీ వంకర బుద్ధి ఎలా ఉండేది అందరికీ తెలుసు కదా. ఈ రోజున వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు ఎందుకు వదులుతారు బాధాకృష్ణ? నువ్వు అంతగా సంకటంలో పడిపోవాల్సిన అవసరం లేదు కృష్ణకృష్ణ.
ఇవి ఇంకా రాబోయే రోజుల్లో ఈ తీరున చాలా వస్తాయి. ఈ తీరున అనగానే ఒకటి గుర్తొస్తుంది. బాపట్ల నుంచి పొన్నూరు వెళ్ళే దారిలో ఈ తేరు అని ఉంటుంది. ఒక పెద్ద రచయిత, మాటల కథా రచయిత, ఈ తేరు ఎటుపోవచ్చున్నది అంటే ఈ తేరు ఈ తేరును పడిపోవచ్చున్నది అన్నారట. అలాగా ఈ తీరుగా మీరు దయ చూసినా చూడకపోయినా దేవుడు ఉంటాడు, స్క్రిప్ట్ రచిస్తాడు, సరైన స్క్రిప్ట్. దాన్ని మనకు అనువుగా మనం అన్వయించుకున్న, ప్రత్యర్థి పార్టీ అన్వయించుకున్న కళ్ళ ముందు వాస్తవాలు గోచరమైనప్పుడు కళ్ళు బయలు గమడం ఖాయం సంకటకృష్ణ. ఇప్పుడు ఈ రోజున మనకి కంటెంట్ లేదు కాబట్టి జగన్ బ్యాచ్ రోత బ్యాచ్, రోత కథనాలేంటి అంటూ బాధపడ్డావు కదా. రోజు మనం వండి వార్చుతున్నదేంటి? ఆ రోజున విజయసాయి రెడ్డికి పలానా మహిళకి సంబంధం అంటగట్టి సంకల గుద్దుకున్నది ఎవరు? ఈ రోజుకి బూతు అనగానే నేనున్నా అంటూ ముందుకు వచ్చేసి కథనాలు అచ్చొత్తేసి సోషల్ మీడియాలో ఆ థంబ్నైల్స్తో దడదల్లాడిచ్చేది ఎవరు? ఇవన్నీ తెలిసి కూడా సమస్యలు ఇన్ని ఉండగా దీని మీద పడి ఏడుపులేంటి అంటున్నావు చూసావా? దీనిని అంటారు జానతనం అని. దీనిని అంటారు మహా ఏమంటారు నెరజాణ కబుర్లని. ఇవన్నీ జనాలకు తెలుసు, తెలిసి నవ్వుకుంటూ ఉంటారు. కారబూంది పొట్లం కారబూంది అయిపోయిన తర్వాత మసాలా ఇంకా దానికి అంటుంటే నాకి ఆ పేపర్ని బయటపడేసినట్లుగా ఈ పేపర్లను కానీ వార్తలను కానీ అలా చూస్తారు తప్పితే చూస్తున్నారు కాబట్టి వాటిని ఇష్టపడుతున్నారు అనుకుంటే భ్రమ. అదనమాట ఈ ఏడుపు కొట్టు ప్రహసనం. మీకు ఉంటుంది ఏడుపు ఏడుపు కొట్టు ఏడుకి ఉంటుంది, చూడండి మీరు.